Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండలం పరిధిలోని వెల్వర్తి, నర్సాయిగూడెం గ్రామాల్లో ఈరోజు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను స్థానిక తహసీల్దార్ శ్రీనివాసరెడ్డి ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక తహసీల్దార్ మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చే మద్దతు ధరకే అమ్ముకోవాలని, దళారులను నమ్మి మోసపోద్దని రైతులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఏపీఎం జానీ, పంచాయతీ కార్యదర్శి వి నరేందర్, వెల్వర్తి మహిళా సంఘం అధ్యక్షురాలు ఎడవల్లి పోచమ్మ, సభ్యురాలు పల్లెవాణి, బూడిద శ్రీలత, కల్కూరి నరసింహ, నర్సాయిగూడెం మహిళా సంఘం సభ్యులు అధ్యక్షులు మాదాని రోజా, అసలు రాణి, పసల శ్రీదేవి, సింగాని పార్వతమ్మ, పసలపాల రవి తదితరులు పాల్గొన్నారు.
మీరు అటు సైడ్ పోరాము, మీరు ఫోటోలు పడతారు. మీరు అటు సైడ్ పోరు అందరు.
తీసుకుంటారు కదా, దాని గురించి
ఒకటే దెబ్బ వెళ్ళగలరు సార్.
అమ్మా.
అన్నట్టు పడుతుంది. వాళ్ళు అమ్మాలి ఒకళ్ళు కొట్ట.
అదే
ఇవే కొబ్బరికాయలు మళ్ళీ.
ఆన్ చేసుకోకుండా వచ్చినా ఎట్లా కుడుదురా బనీ వాళ్ళద్దా రైతు ఆశ అందా
ఆశ
ఆసాం లెక్క అనుకున్నాడు.
ఎవరు ఎవరైతే ఆసాలు కూడా రారా?
ఎవరిదైతే ఏ ఖుషి పడతావు కొబ్బరికాయ. హలో. అట్లా.
రిబ్బన్ పట్టుకోరు ఇక.
పక్క ప- లైన్ ఉంది లోడ్.
అరే సార్, ఇక్కడ చూడండి.
ఓకే
రైట్. ఏం చేయాలి?
సార్ రండి సార్. Sir sir.
ఇటు రండి, ఇంకా కొంచెం.
ఉమ్, చాలు.
ఓకేనా?